హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 576వ నామం, రెండక్షరాల నామం మత్తా. ఈ నామంతో నమస్కారం చేసుకున్నప్పుడు ఓం మత్తాయై నమః అని చెప్పుకోవాలి. ఈ మత్తా అంటే మదము అనేటువంటి ఒక అర్థం ఉంది. ఈ మదమెక్కుట అనేటప్పటికల్లా పారవస్యం అనే అర్థం కూడా చెప్పుకోవాలి. మత్ ప్రత్యయం అంటే అహంకారం, మత్తా అంటే అహంకార స్వరూపిణి. అహం రూపం బ్రహ్మంగా ఉంది. మత్త అంటే పారవస్యం అని ఒక అర్థం. అహం బ్రహ్మాస్మి అనే స్థితి నుంచి ఒకటి ఉంది, నేనే బ్రహ్మము అనే స్థితి బాగుంటుంది. మామూలుగా నేనే రాజుని అంటేనే ఎంతో మదం వస్తుంది. ఇక నేనే బ్రహ్మము అంటే ఇక ఆ మదానికి అంతం ఉండదు. నేనే రాజుని అనే మదం ప్రమాదకరం అయితే, నేనే బ్రహ్మం అనేటువంటి మదం ఆనందకారి. అహం అనే దాని స్థితి నుంచి మత్త అనే దాన్ని స్వీకరించవచ్చు. పరాహంత అంటే ఉత్కృష్టమైనటువంటి అహంత స్వరూపిణైనటువంటి అని అర్థం. అలాగే ఈ మత్త అంటే పారవస్యం అని చెప్పుకున్నాం కదా, ఇది మెల్లిమెల్లిగా అర్థాలు మారిపోయి ఒళ్ళు పొగరెక్కటం, ఒళ్ళు తెలియకపోవటం, పెద్ద చిన్న తెలియకపోవటం, ఇవన్నిటికీ కూడా ఈ మత్త, ఈ మదం అనే మాటని వాడుకుంటూ ఉంటున్నారు. అన్ని రకాల అర్థాలు ఇలా తిక్కతిక్కగా వాడుకలోకి వచ్చాయి. పరవశత్వంలో కూడా ఒళ్ళు తెలియకపోవటం ఉంటుంది, కానీ ఒళ్ళు పొగరెక్కటం ఉండదు. మత్తః పరంతరం నాన్యత్ కించదసి ధనుంజయ మయ సర్వమిదం స్ఫురోత్రం సూత్రమణి గణాయివహ అని చెప్పి గీతలో జగద్గురుడు గీతాచార్యులు చెప్పారు. నాకంటే వేరుగా మరొకటి ఏదీ లేనే లేదు. దారంలో మణులన్నీ ఎలా ఉంటాయో నాయందే ఈ సమస్త ప్రపంచం కూడా కూర్చబడింది అని చెప్పి ఈ శ్లోకానికి అర్థం చెప్పాడు. ఈ శ్లోకంలో మత్త అన్న అర్థం ఏదైతే ఉందో ఇక్కడ కూడా ఈ పదానికి మత్త అనే అర్థానికి అదే తీసుకోవాలి. అంటే సర్వస్వం ఆమెతోనే నిండి ఉన్నది, ఆమె ఎందే సర్వం కూర్చబడి ఉన్నది అని చెప్పి అర్థాన్ని సూచిస్తుంది. పరవశత్వంతో ఉండినది, తన ఎందే తన చేతనే సర్వము కూర్చబడినది అని చెప్పి ఈ నామానికి మనం అర్థాలుగా చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం మత్తాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.